Hello everyone, this is Babji from BABJI STUDY POINT. Friends, ఈరోజు మనం ఏపీ మెయిన్స్ కానిస్టేబుల్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ కోసం ఈ వీడియో అండి. కంప్లీట్గా ప్రతి సబ్జెక్టు కూడా maths, reasoning and geography, history, polity, economy, biology ఇట్లా ప్రతి సబ్జెక్టు కూడా నేను వీడియోస్ చేయడం జరుగుతుంది. కంప్లీట్గా వరుసగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియో వస్తుంది. ఈ వీడియోస్ వాచ్ చేసి మీరు కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్స్కి ఇప్పుడున్న ఈ తక్కువ టైంలో, ఎందుకంటే మనకి ఎగ్జామ్ సుమారుగా మార్చి 15 తర్వాత జరగచ్చు అనుకుంటున్నారు కదా, సో దానికి తగ్గట్టుగా మీకు ఇప్పటి వరకు ఏం చదవాలి, ఏం చదవకూడదు, ఏది విడిచిపెట్టాలి అనేది చాలా క్లియర్గా ప్రతి సబ్జెక్ట్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇవ్వాలో కూడా చెప్తున్నాను. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఇంతవరకు మీరు ఏం చదివారో పక్కన పెట్టేసండి, ఇంతవరకు ఏం చదవకపోయినా పర్వాలేదు, ఓకేనా? గతం కోసం మర్చిపోయండి. ఇక్కడ నుంచి స్టిల్ ఈ రోజు నుంచి మీరు మంచిగా ప్రయత్నిస్తే మీరు మంచి పొజిషన్లో ఉండే అవకాశం ఉంది. ఆల్రెడీ మీరు మంచి టైంలో ఉన్నారు, అంటే మీరు PMT, PST, prelims ఇవన్నీ క్లియర్ చేసుకుని వచ్చారు. మీరు చాలా లక్కీ పర్సన్స్ అని చెప్పొచ్చు. ఇట్లాంటి అవకాశం మళ్ళీ రావడానికి అప్పటికున్న టైం కానీ మనం కానీ మన పరిస్థితి ఎట్లా ఉంటుందో తెలియదు. ఈ అవకాశాన్ని మీరు ఎంత అవకాశం ఉంటే అంతవరకు పూర్తిగా వినియోగించుకోవడానికి ప్రయత్నించండి. మీకు ఎన్ని పనులున్నా కూడా పూర్తిగా మానేసుకొని మనం చెప్పిన ప్రిపరేషన్ ప్లాన్ ఫాలో అవుతూ మీరు కంప్లీట్గా ప్రిపరేషన్ చేయండి. మీకు అద్భుతమైన సెలక్షన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మంచి ఛాన్స్ అండి. మరీ మరీ చెప్తున్నాను, ఈ అవకాశాన్ని విడిచిపెట్టుకోకండి. మీరు జస్ట్ క్వాలిఫై ఉన్న మెంబర్స్ అయినా ఎక్కువ మార్కులు తెచ్చుకున్నారా అందరూ ఒకటేనండి. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడి నుంచి ఎవరైతే రైట్ ప్రిపరేషన్ వెళ్తారో ఆడే అసలైన సెలక్షన్ అవుతారండి. ఎందుకంటే సెలక్షన్ రావాలంటే రైట్ ప్రిపరేషన్ ప్లాన్ ఇంపార్టెంట్. ఏం చదవాలో తెలియాలి. అట్లాంటి విషయాలన్నీ కూడా ప్రతిరోజు మనకి డే బై డే ప్రతిరోజు కూడా వీడియో మనకి వస్తుందండి. ప్రతి వీడియోలో ఒక్కొక్క సబ్జెక్ట్ని తీసుకుని పూర్తిగా అనాలిసిస్ చేస్తున్నాను. ఆ సబ్జెక్ట్ ఎంతవరకు చదవాలి, ఏం చదవకూడదని. అలానే మీకు ఎవరికైనా ఖచ్చితంగా మన ప్రిపరేషన్ ఫాలో అవుతూ ప్రిపరేషన్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఒక స్పెషల్ బ్యాచ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. చాలా తక్కువ ఫీజుతో 50 డేస్ ప్లాన్ అయితే చేయడం జరుగుతుంది. ఈ 50 డేస్లో క్విక్ రీజన్ అంటే ఏదైతే మీకు ఏ చాప్టర్ ఎక్కువ మార్కులు వస్తాయో ఆ మార్క్ దాని మీద ఫోకస్ చేస్తూ దాని మీద టెస్టులు పెడుతూ గ్రాండ్ టెస్టులు పెడుతూ మీకు బాగా దాని మీద పట్టు వచ్చే విధంగా మార్కులు ఎక్కువ వచ్చే విధంగా ఒక స్పెషల్ బ్యాచ్ అయితే మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. అట్లానే చాలామందికి ఇంగ్లీష్ అనేది ప్రాబ్లం. ఆ ఇంగ్లీష్ని కూడా మీకు క్లియర్గా ఎక్కువ మార్కులు వచ్చేటట్టు ప్లాన్ అయితే చేయడం జరుగుతుంది. ప్రతి సబ్జెక్ట్ కూడా మ్యాథ్స్ అండ్ రీజనింగ్ కంప్లీట్గా మన మానిటరింగ్లో జరుగుతుంది. అండ్ మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 6 వరకు కంప్లీట్గా మా యొక్క సంస్థ మానిటరింగ్ అండ్ నేను కూడా కంప్లీట్గా మీతో ఉండడం జరుగుతుంది. కంప్లీట్గా మీకు ఆ 50 డేస్ జాబ్ వచ్చినంత వరకు కూడా మీతో ఉండడం జరుగుతుంది. ఆఫ్టర్ 6 తర్వాత, ఈవినింగ్ 6 తర్వాత కూడా మీరు స్టడీ అవర్స్ చదువుకోవచ్చండి. ఒకటే గుర్తుపెట్టుకోనండి, మీకు ఇప్పుడు గ్రౌండ్ పని కూడా లేదు కాబట్టి ఎర్లీ మార్నింగ్ 5 o'clock లేచి ఎర్లీ మార్నింగ్ 5 నుంచి ఇంకా నైట్ 10 వరకు ఒకటే పనిగా ఈ 50 డేస్ కష్టపడండి. ఇంకా మీకు అద్భుతమైన లైఫ్ అనేది వస్తుంది. అలానే మంచి జాబ్, constable జాబ్, మనకి ఎన్నో జాబ్స్ ఉండొచ్చు. ఈ constable జాబ్ ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అంటే మన లోకల్లో మన ఇంటి దగ్గర ఉండి మంచిగా జాబ్ చేసుకునే అవకాశం. ఈ అవకాశం మళ్ళీ వస్తుందంటే వచ్చేటప్పటికి నీ పొజిషన్ ఎట్లా ఉంటుందో, అప్పటికి పరిస్థితులు ఎట్లా ఉంటాయో చెప్పలేము. కనుక అవకాశం ఉన్నంత వరకు ఈ 50 డేస్ని బాగా ప్లాన్ చేసుకోండి. మేము కూడా ఈ బ్యాచ్కి అద్భుతమైన ప్లాన్తో చాలా పకడ్బందీగా నీట్గా డీటెయిల్గా ప్లాన్ చేయడం జరిగింది. కనుక ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా రండి. మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. అండ్ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అట్ the same time నేను చెప్పిన ప్రిపరేషన్ ప్లాన్ సంబంధించిన ప్రతి పీడిఎఫ్ కూడా మన Telegram group BABJI study point Telegram group channel ఉంటుంది. దాంట్లో ఈ పీడిఎఫ్లో ఏవైతే ప్రిపరేషన్ ప్లాన్ ఏది ప్రిపేర్ అవ్వాలి, ఏది ప్రిపేర్ అవ్వకూడదు అనేది పెడుతున్నాను. అట్ the same time మనకి constable మెయిన్స్ కోసం ఒక కంప్లీట్ వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. ఆ వాట్సాప్ గ్రూప్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. ఆ లింక్లోకి వెళ్ళి జాయిన్ అవ్వండి. కంప్లీట్గా ప్రిపరేషన్ ప్లాన్స్ అనేవి దాంట్లో మీకు వస్తుంటాయి నాన్న. ఓకేనా? రైట్. మరి ఇక్కడ నుంచి ప్రతి సబ్జెక్టు ఏం ప్రిపేర్ అవ్వాలనేది నేను డీటెయిల్గా చెప్తుంటాను. మీరు దాన్ని మైండ్లో పెట్టుకొని ఫస్ట్ దాన్నే ప్రిపేర్ అవ్వండి. ఆఫ్టర్ that మరి ఈ ప్రిపరేషన్ ప్లాన్ నేను ఏ విధంగా ఇవ్వడం జరుగుతుంది, గతంలో నేను చాలా ప్రిపరేషన్ ప్లాన్స్ ఇచ్చాను, మీరు అబ్జర్వ్ చేయండి. ప్రతిదీ కూడా చాలా డీటెయిల్గా ఎనాలిసిస్ చేస్తే కానీ ఎప్పుడు వీడియో చేయడం, చాలా డీటెయిల్గా ఎనాలిసిస్ చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇది మీకు 100% యూజ్ అవుతుంది. అట్లనే అమ్మాయిల కోసం ప్రత్యేకంగా చెప్తున్నాను, మీరు చాలా లక్కీ పర్సన్స్, అబ్బాయిలు కూడా లక్కీ పర్సన్సే. వాళ్ళతో కంపేర్ చేస్తే అమ్మాయిలు ఇంకా లక్కీ పర్సన్స్. ఎవరైతే ఈ 50 డేస్ మీది కాదు అనుకుని కష్టపడతారో ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఎవరైనా ఎన్ని రోజులు ఏం చేసినా రైట్ ప్రిపరేషన్ ప్లాన్ లేకపోతే అంత వ్యర్థం. చాలామంది 2-3 సంవత్సరాలు చదివి ఉండొచ్చు, ఈ 50 డేస్ సరిగ్గా చదివి ఉండకపోతే ఫెయిల్ అవుతారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, గత 2-3 సంవత్సరాలు మీరు సరిగ్గా చదివి ఉండకపోవచ్చు, ఈ 50 డేస్ సరిగ్గా చదివితే మీకు జాబ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఆ ప్లాన్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఎటువంటి సందర్భంలో కూడా నేను మీతో ఎగ్జామ్ చివరి వరకు కూడా కంప్లీట్గా మీతో నేను టచ్లో ఉంటాను. మీరు ప్రిపరేషన్ అవ్వండి, ఖచ్చితంగా మా నుంచి పూర్తి సహకారం ఉంటుంది. ఈరోజు మనం అర్థమెటిక్ అండ్ రీజనింగ్లో మార్క్స్ ఎక్కడెక్కడి నుంచి వస్తాయి, ఏం చదవాలనేది కంప్లీట్గా మనం అనాలిసిస్ చేసుకుందాం. ఓకేనా? రైట్. చూడండి, మనం అర్థమెటిక్ రీజనింగ్కి వచ్చేటప్పటికి ఫస్ట్ అర్థమెటిక్ చూద్దానన్న. అర్థమెటిక్ వచ్చేటప్పటికి మనకు సుమారుగా 22 నుంచి 23 నుంచి 25 మార్క్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి అది ఎక్కడి నుంచి ఎన్ని వస్తాయి అనేది క్లియర్గా మాట్లాడుకుందాం. కొన్ని టాపిక్స్ అయితే అసలు చదవకుండా టాపిక్స్ కూడా ఉన్నాయి, అవన్నీ నేను ఇక్కడ రాయలేదు. చాలామంది ఆ టాపిక్స్ ప్రిపేర్ అవుతుండొచ్చు, అవన్నీ వదిలేశాను. వదిలేసి ఎక్కడ మాత్రం కొన్ని రాశాను. రైట్, ఇలా చూడండి, ఇక్కడ ఇచ్చిన టాపిక్స్ Percentage, simple interest, compound interest, profit and loss, discount. ఇక్కడ ఈ టాపిక్స్ మీద ఎవరైతే బాగా ఫోకస్ చేస్తారో దీని నుంచి సుమారుగా మనకి 5 నుంచి 6 మార్కులు వచ్చే ఛాన్స్ ఉందన్న. 5 నుంచి 6 మార్కులు వస్తుంది. కాబట్టి దీని మీద బాగా ఫోకస్ చేయండి. ఇందులో కాంపౌండ్ ఇంట్రెస్ట్, సింపుల్ ఇంట్రెస్ట్ మీరు చేసేటప్పుడు ఎక్కువగా కాంపౌండ్ ఇంట్రెస్ట్, సింపుల్ ఇంట్రెస్ట్ యొక్క దాని యొక్క రిలేషన్ ఉంటుందండి. ఆ రిలేషన్ మీద ఎక్కువగా బిట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది, గుర్తుపెట్టుకున్నాను. చూడండి, ఇక్కడ మీకు బిట్స్ ఎక్కువ ఎక్కడ వస్తాయంటే simple interest, compound interest and profit and loss percentage నుంచి ఎక్కువ వస్తాయి. క్వశ్చన్స్ సుమారుగా 5 to 6 questions అయితే వస్తాయి. ఇవి చాలా interesting topics and easy topics నాన్న. మీరు కంప్లీట్గా దీని మీద ఫస్ట్ ఫోకస్ చేయండి. పర్సంటేజ్ టాపిక్ మీద పూర్తిగా ఫోకస్ చేయండి. ఎప్పుడైతే దాని మీద ఫోకస్ చేస్తారో సింపుల్ ఇంట్రెస్ట్ కానీ, కాంపౌండ్ ఇంట్రెస్ట్ కానీ, ప్రాఫిట్ అండ్ లాస్ కానీ, డిస్కౌంట్స్ కానీ చాలా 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 ఈజీగా చేయొచ్చు. అట్ the same time పర్సంటేజ్లో fraction values ఉంటాయి, చాలా ఇంపార్టెంట్ ఫ్రాక్షన్ వాల్యూస్. కావాలంటే మన టెలిగ్రామ్ గ్రూప్లో ఛానల్లో ఒక నోట్స్ కూడా పెట్టాను, అది చూడండి. అవి చాలా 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 ఇంపార్టెంట్. మీరు ఆ ఫ్రాక్షన్ వాల్యూస్ నేర్చుకుంటే ఈజీగా క్యాల్కులేషన్ చేయొచ్చు. కనుక ఆ పర్సంటేజ్ టాపిక్ బాగా నేర్చుకోండి. నేర్చుకుంటే automatic simple compound interest relation మీద ఒక బిట్ అయితే వస్తుంది కాబట్టి కంప్లీట్గా 5 to 6 bits వస్తున్నాయి కాబట్టి దీని మీద బాగా ఫోకస్ చేయాలి. And at the same time ఇక్కడ నెంబర్ సిస్టమ్ అండ్ ప్రోగ్రెసివ్, ఇక్కడ ఎన్ని మార్కులు వస్తున్నాయంటే 5 మార్కులు వస్తున్నాను, 5 మార్క్స్ వరకు వస్తున్నాయి. ఏంటి నెంబర్ సిస్టమ్ అంటే మీకు మళ్ళీ చెప్తున్నాను చూడమ్మా. నెంబర్ సిస్టంలో ఏంటంటే వస్తాయంటే almost all LCM, HCF, decimal fractions, fractions and square roots, cube roots, okay, ఇవన్నీ కూడా మనకి నెంబర్ సిస్టంలో వస్తాయి. సో దీని నుంచి మనకి 5 మార్క్స్ అయితే వస్తున్నాయి. అంటే చూడండి, ఇక్కడ నేను రాసినవన్నీ కూడా మీకు ఎక్కువగా ఎక్కడి నుంచి ఎక్కువ మార్కులు వస్తున్నాయో ప్రతి సబ్జెక్ట్ కూడా ఇలా అనాలిసిస్ చేయడం జరుగుతుంది. అవసరం లేని టాపిక్స్ని ఇక్కడ విడిచిపెట్టామని చెప్తున్నాను. అంటే ఫోకస్ ఫస్ట్ దేని మీద చేయాలి, ఆఫ్టర్ that మన టైం ఉంటే చూడొచ్చు. ముందు ఉన్న టైంలో మనం దేని మీద ఫోకస్ చేయాలో దాని మీద నేను మీకు క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. రైట్ నానా? రైట్. అండ్ ఇక్కడ చూడండి, very very important topic mensuration నాన్న. దీని నుంచి 3 to 5 bits వస్తాయి. మీరు కంప్లీట్గా ఏం చేస్తారంటే మెన్సురేషన్ అనేది ఆర్ఎస్ అగర్వాల్ బుక్లో మెన్సురేషన్ క్వశ్చన్స్ ఏమున్నాయో అవి సాల్వ్ చేయండి నాన్న. మీరు ఆర్ఎస్ అగర్వాల్లో ఉన్నటువంటి మెన్సురేషన్ క్వశ్చన్స్ ఎవరైతే సాల్వ్ చేస్తారో ఒక్క బిట్ కూడా మిస్ చేయకుండా ఈజీగా 3 to 5 marks తెచ్చుకునే ఛాన్స్ అయితే ఉంది. And at the same time time and distance, trains, boats and streams, ఇదంతా ఒక లింకప్ చాప్టర్ అమ్మా. దీని నుంచి మనకి 3 to 5 marks అయితే రావడం జరుగుతుంది. And ratios, ages, partnership, alligation, mixture, దీని నుంచి అయితే మనకి 3 బిట్స్ అయితే రావడం జరుగుతుంది. బాగా చూసుకున్నానా? మీరు ఇక్కడ ఈ పర్సంటేజ్ నేర్చుకుంటే ఆల్మోస్ట్ ఇవన్నీ వచ్చేస్తాయి. ఇక్కడ టైం అండ్ డిస్టెన్స్ నేర్చుకుంటే ఈ 2 టాపిక్స్ వచ్చేస్తాయి. రేషియో నేర్చుకుంటే రేషియో, ఏజెస్, పార్ట్నర్షిప్, అలిగేషన్ అన్నీ కూడా వచ్చేస్తాయి నాన్న. అండ్ ఇక్కడ చూడము, time and work and chain rule and pipes and cistern, ఇది కూడా కంప్లీట్గా మనకి టైమ్ అండ్ వర్క్ కాన్సెప్ట్స్ వచ్చేస్తే దాని నుంచి ఈజీగా మనం 2 మార్క్స్ గెట్ ఇన్ అవ్వచ్చు. And important topic permutation, combination, probability, ఇక్కడ నుంచి మనకి మార్కులు 2 to 3 వచ్చే అవకాశం ఉంది. At the same time topic కూడా ఈజీగా సింపుల్గా అర్థమవుతుంది. ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే చాలా మంచిది. అండ్ యావరేజెస్ నాన్న, యావరేజెస్లో 1 to 2 marks అయితే మనకి వస్తున్నాయండి. కంప్లీట్గా నేను ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయను. ఇక్కడ నేను ఏమి ఇస్తున్నానో దీని నుంచి మీకు ఖచ్చితంగా 100% మార్క్స్ అయితే వస్తాయి. ఇప్పుడు ఇవి కాకుండా మరి మిగతా టాపిక్స్ అంటే జామెంట్రీ కానీ, త్రికోణమితి కానీ, ఆల్జీబ్రా కానీ, ఇంకా సెట్స్ అండ్ రిలేషన్ ఇవన్నీ ఉన్నాయి కదా, వాటి నుంచి వచ్చే ఛాన్స్ చాలా లెస్. ఒకవేళ అన్ని టాపిక్స్ మిగిలిన మిగతా టాపిక్లు అన్నీ కలిపి వస్తే 2 నుంచి 3 క్వశ్చన్స్ రావచ్చు. కానీ మేజర్ అయితే ఇక్కడ నుంచి వస్తున్నాయి. బాగా అబ్జర్వ్ చేసుకున్నానా, సుమారు 23 నుంచి 25 మార్క్స్ ఈ టాపిక్స్ ఏ ఉన్నాయో దీని నుంచి వస్తున్నాయి. దీని మీద బాగా ఫోకస్ చేయండి. దేని నుంచి ఎన్ని మార్క్స్ వస్తే కూడా మీకు సాగ్రిగేషన్ చేసి ఇవ్వడం జరిగింది కనుక దీని మీద ఎక్కువగా ఫోకస్ చేయండి నాన్న. Right. And at the same time మనం రీజనింగ్ కోసం మాట్లాడుకుందాం. రీజనింగ్లో మనకి సుమారుగా 20 నుంచి 25 మార్క్స్ మెయిన్స్ ఎగ్జామ్స్కి రావడం జరుగుతుంది. ఓకేనా? మెయిన్స్ ఎగ్జామ్లో ఇక్కడ మ్యాథ్స్ అంటే మ్యాథ్స్ రీజనింగ్ కలిపి ఇక్కడ మ్యాథ్స్ సుమారుగా 23 నుంచి 25 అని చెప్పాను, రీజనింగ్ 20 నుంచి 25 అంటే సుమారుగా మనకి 40 నుంచి 50 బిట్వీన్లో ఈ మార్క్స్ ఈ మ్యాథ్స్ అండ్ రీజనింగ్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి మీరు బాగా ఫోకస్ చేయాలి. అండ్ ఇప్పుడు మన రీజనింగ్కి వచ్చేటప్పటికి మీరు చూడండి దేని మీద ఎది ఫోకస్ చేయాలి, ఇక్కడ చాలా డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ లెటర్ సిరీస్ నెంబర్ సిరీస్ మీద బాగా ఫోకస్ చేయండి అన్న. దీని నుంచి సుమారుగా మనకి 7 మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ ఇక్కడ ఏంటంటే కోడింగ్ డీకోడింగ్ నుంచి సుమారుగా 3 మార్క్స్ రావడం జరిగింది. అండ్ బ్లడ్ రిలేషన్ నుంచి సుమారుగా మనకి 3 మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంది. రైట్. అండ్ డైరెక్షన్స్ నుంచి మనకి సుమారుగా 3 మార్క్స్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది నాన్న. ఇవన్నీ కూడా బాగా అబ్జర్వ్ చేయండి. ఈ టాపిక్ మీద బాగా ఫోకస్ చేయండి. అండ్ ఇక్కడ చూడమ్మా, సిలోజమ్స్ కానీ, వెన్ డయాగ్రామ్స్ కానీ, ఓకేనా, సీటింగ్ అరేంజ్మెంట్ కానీ, ఫజిల్స్ కానీ, statement conclusions, statement argument, statement assumptions, దీని నుంచి సుమారుగా 6 to 8 marks వస్తాయి. మోస్ట్ ఇంపార్టెంట్ అండి. అలానే ఇక్కడ ఎక్కువ మార్కులు కోల్పోయే అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని ఎక్కువ శాతం ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నించండి. అంటే మార్క్స్ ఎక్కువ మంది statement conclusions, statement argument, statement assumptions ఇక్కడ ఎక్కువగా మార్కులు లూజ్ అయ్యే అవకాశం ఉంటుంది కనుక మీరు దీని మీద ఎక్కువ ఫోకస్ చేయడానికి ప్రయత్నించండి నాన్న. ఓకేనా? అలానే ఇక్కడ నేను ఏ టాపిక్స్ రాసినా ఈ టాపిక్స్ మీద మోర్ ప్రాక్టీస్, మోర్ ప్రాక్టీస్ నాన్న. ఎంత ప్రాక్టీస్ పెడితే అంత బెటర్. మీరు అవకాశం ఉన్నంత వరకు ఎర్లీ మార్నింగ్ మీరు, ఎందుకంటే ఇప్పుడు గ్రౌండ్కి వెళ్ళే ఛాన్స్ లేదు కనుక ఎర్లీ మార్నింగ్ అవకాశం ఉన్నంత వరకు కాదండి, తప్పకుండా మీరు 5 o'clock లేవడానికి ప్రయత్నించండి. 5 to 8 morning 5 to 8 వరకు కంప్లీట్గా మ్యాథ్స్ రీజనింగ్ని చూడడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీకు ఆ టైం అది ఇంట్రెస్ట్ లేకుంటే వేరే సబ్జెక్ట్ నుంచి చూడండి, బట్ 5 o'clock అనేది లేవడం తప్పకుండా చేసుకోవాలి. ఎందుకంటే మనం డే అంతా చదివే ఇంపార్టెన్స్ 5 to 8 or 4 to 8 చాలా మంచిది. మీరు 5 o'clock లేస్తే చాలా బెటర్. ఎందుకంటే చాలామంది 4 o'clock లేస్తే చదవలేరు, నిద్ర వచ్చేస్తుంటుంది కదా. ఎందుకంటే త్వరగా పడుకుంటే త్వరగా లేవచ్చు. అరౌండ్ 5 o'clock లేచి చదివితే చాలా బెటర్. ఆ టైంలో ఇప్పుడు నేను చెప్పిన ఏ టాపిక్స్ ఉన్నాయి ఈ టాపిక్స్ మీద బాగా ఫోకస్ చేయండి. అండ్ ఇంకా చెప్పాలంటే మ్యాథమెటికల్ ఆపరేషన్ నుంచి ఒక బిట్ వచ్చే ఛాన్స్ ఉందమ్మా. ఇవి కాకుండా మ్యాథమెటికల్ ఆపరేషన్ నుంచి ఫస్ట్ దీని మీద ఫోకస్ చేసుకోండి. ఇవి ఫోకస్ చేసిన తర్వాత ఆఫ్టర్ that మీకు టైం ఉంటే మిగతా దానికి వెళ్ళండి. ఓకేనా? అర్థమవుతుంది కదా? నెక్స్ట్ వీడియోలో ఇప్పుడు మ్యాథ్స్ రీజనింగ్ ఎలా అయితే మనం అనాలిసిస్ చేసామో నెక్స్ట్ వీడియోలో జాగ్రఫీ, హిస్టరీ, పాలిటీ అట్లా ప్రతి సబ్జెక్ట్ని అనాలిసిస్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you, bye.